సమర్పయామి. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ప్రార్థనస్కరణాన్ని సమర్పయామి. అథ ద్వితీయోధ్యాయ ప్రారంభ. సూతోవాచ. లక్ష్యంద్రత్వం అథాన్యం సంప్రవక్ష్యామి శుద్ధమిత్తమ. కశ్చిత్ కాశీపురే రమ్యే హ్యాసీత్ విప్రో నిర్ధన పద్భ్యాం వ్యాకులో భూత్వా నిత్యం బభ్రామ భూతలే. శౌనకాది మహామునితో సూతమహాముని మరలా ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఓ శౌనకాది మహాములారా, మీకు ఇప్పటికీ అతను నిరంతరం కూడా విష్ణుమూర్తిని మనసులోపల స్మరిస్తూ ఉండెను. ఆ కారణం వల్ల ఒకానొకప్పుడు విష్ణుమూర్తి ఆ యొక్క బ్రాహ్మణి పైన అనుగ్రహం కలిగినటువంటి వాడి ఒకానొక వృద్ధ బ్రాహ్మణ వేషం వేసుకొని అతని వద్దకు వచ్చి అతనితో, ఓయి, నీవు వేద పండితుడవు కదా, అన్ని శాస్త్రాలు కూడా చదివినవు కదా, మరి దుఃఖంతో ఎందుకు ఆ విధంగా తిరుగుతూ ఉన్నవయ్యా అని ప్రశ్నించను. అప్పుడు ఆ యొక్క బీద బ్రాహ్మణుడంతో, ప్రభు, మరి నేను ఎంత పండితుడైనప్పటికీ నేను శాస్త్రాలు దాన్ని కూడా దరిద్రం వల్ల భిక్షం ఎత్తుకుంటూ జీవిస్తున్నాను. కావున యొక్క దరిద్రం తొలగిపోయేటందుకు ఏమైనా ఉపాయం ఉంటే చెప్పవలసింది అని అడిగినటువంటి వాడాయను. ఆ బీద బ్రాహ్మణ ఆ విధంగా ప్రశ్నించగా వృద్ధ బ్రాహ్మణుడంతో, ఓయి, శ్రీ సత్యనారాయణ కలియుగంలో విష్ణుమూర్తి యొక్క ఒకానొక అవతారము. ఆ యొక్క దేవుడు కోరినది కూడా అవసరమును. కావున దేని వలనైతే సర్వ దుఃఖంని తొలగిపోతూ ఉండవో అటువంటి సత్యనారాయణ వ్రతాన్ని స్వీకరించుకో సంకల్పించుకొని ఆ రోజు రాత్రంతా కూడా భగవంతుని స్మరిస్తూ తెల్లవారి ఉదయకాలం ముందే లేచినటువంటి వాడి కాలకృత్యాలు నెరవేర్చుకొని ప్రతిరోజు వరదను భిక్షాపాత్రను చేతిలోని తీసుకొని, నాకు ఈరోజు భిక్ష వల్ల ఎంతనైతే ద్రవ్యం లభిస్తున్నదో ఆ ధనమంతా వెచ్చించి నేను స్వామి యొక్క వ్రతాన్ని చేస్తున్నాను మనసులో సంకల్పించుకొని భిక్షకాయ నగరానికి బయలుదేరి వెళ్ళాను. అతడు ఎప్పుడైతే స్వామి యొక్క వ్రతాన్ని చేస్తానని సంకల్పం కలిగిందో మరి భిక్షకై వెళ్ళగానే ప్రతి వాళ్ళు కూడా అనేకమైనటువంటి ద్రవ్యాన్ని, రకరకాల వస్తువులను కూడా అతనికి భిక్షగా ఇస్తూ ఉన్నటువంటి వారిని. ఆ విధంగా అతనికి కొద్దిసేపటి లోపలనే మరి అనేకమైన ద్రవ్యం భిక్షగా లభించింది. దాంతో అతను మిక్కిలి సంతోషిస్తూ వచ్చిన ద్రవ్యంతోనే పూజా సామగ్రి తీసుకుని ఇంటికి వెళ్ళినటువంటి వాడి సాయంకాలం భక్తి శ్రద్ధలతో ఈ సత్యనారాయణ వ్రతాన్ని చేసినటువంటి వాడాయను. ఆ యొక్క వ్రతం యొక్క ప్రభావం వల్ల అతడు కొన్ని రోజుల్లో కొన్ని రాజుగారి ఆస్థానంలో గొప్ప పండితుడిగా నిర్ణయించబడ్డటువంటి వాడి నెలలకు వేతనాన్ని ఆ విధంగా రాజిచ్చిన వేతనం వల్ల కొన్ని నెలల లోపలనే దరిద్రమంతా తొలగిపోయినటువంటి వాడి మిక్కిలి సంపత్తును పొందెను. అది మొదలు కాదును వారికి ఉన్నంత కాలం కూడా ప్రతి పౌర్ణిమ నాడు కూడా సంక్రమణ నాడు కూడా తప్పకుండా ఈ వ్రతాన్ని చేస్తూ బ్రతికి ఉన్నంత కాలము సమస్త సుఖాన్ని పొంది అనంతరం మోక్షాన్ని కూడా పొందినటువంటి వాడాయను. మరి ఒకానొకప్పుడు యొక్క బ్రాహ్మణుడి వ్రతం చేస్తుండగా ఒకానొక కట్టెలమ్మేవాడు వచ్చినటువంటి వాడి కట్టెల మోపు వీధిలో నుంచి లోపలికి వచ్చేంతయు చూచెను. దప్పికలినటువంటి ఆ యొక్క మనుష్యుడు బ్రాహ్మణుడు చేస్తున్నంతయు చూచంతో, మహాత్మా, మీరు ఇప్పటికి చేసిన యొక్క వ్రతం యొక్క ఫలమేమి, దీని విధానమేమి, ఇది ఎందుకొరకు చేయవలెను ప్రశ్నించను. అప్పుడు ఆ యొక్క బీద బ్రాహ్మణుడితో పోయి అప్పుడు ఆ యొక్క బ్రాహ్మణుడితో పోయి ఈ సత్యనారాయణ యొక్క వ్రతము అనే పేరు కలిగిన వ్రతము, ఈ యొక్క వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తున్నారో సమస్త కోరికలు కూడా సిద్ధి పొందుతున్నారని చెప్పి ఆ యొక్క వ్రతాన్ని చేసే విధానాన్ని అంతా కూడా అతనికి చెప్పినటువంటి వాడు అక్కడనే ప్రసాదం తీసుకొని భోజనం చేసి ఇంటికి వెళ్ళినటువంటి వాడు ఆయన. తర్వాత.